సో మన దేశ సోల్జర్స్, మన దేశానికి మన కోసం పనిచేస్తున్నటువంటి మన సైనిక బృందం కోసం మనము వారు చేస్తున్నటువంటి ఆ త్యాగానికి గౌరవంగా లేచి నిలబడ్డాం. ప్రభువును మనం ఘనపరిచాం. అలాంటి వారికి ఇచ్చినటువంటి ధైర్యాన్ని బట్టి ప్రభువును ఘనపరిచాం. అలాగే వారు విడిచిపెట్టినటువంటి కుటుంబాల గురించి కూడా మనం ప్రార్థించాం. ఇక ఒకసారి ఆలోచించినట్లయితే ఆ సైనికులు ఎవరి కోసం పోరాడుతున్నారు అన్నది ప్రశ్న. ఆ సైనికులు ఎవరి కోసం పోరాడుతున్నారు అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు మనకు రాసి ఇచ్చినటువంటి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్యులర్ కంట్రీగా ఉన్న మన గురించి, అంటే అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు, అన్ని ప్రదేశాల నుంచి వచ్చిన వారు, ఈ దేశానికి సంబంధించకుండా ఈ దేశంలో మరి టూరిస్టులుగా ఉన్న వారితో సహా ఉన్న వారి హక్కులను కాపాడటానికి వీళ్ళు మన దేశం పట్ల మన దేశాన్ని, మన దేశ సరిహద్దులను కాపాడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో మనం ఒకసారి కనుక జ్ఞాపకం చేస్తే, they are fighting for the constitutional citizens of this India, not for those who claim to be the only citizens of India based on a religion or based on a caste or based on a creed or based on the ethnicity. వాళ్ళకున్నటువంటి నేపథ్యం, వాళ్ళకున్నటువంటి కుల నేపథ్యం కావచ్చు, వారికి ఉన్నటువంటి మత ప్రాతిపదిక కావచ్చు, లేకపోతే వారికి ఉన్నటువంటి సాంఘిక ప్రాతిపదిక కావచ్చు, దానికోసం వారు పోరాడలేదు. మన దేశము ఒక ధర్మ నిరపేక్షతా దేశంగా ఉన్నప్పుడు, మత నిరపేక్షతా దేశంగా ఉన్నప్పుడు, ఆ దేశంలో ఉన్నటువంటి మనల్ని కాపాడటం కోసం వారు బార్డర్ దగ్గర నిలబడుకుని శత్రు సైన్యాలను వారు ఎదిరించి అలాంటి మత ఛాందసవాదంలో ఉన్నటువంటి శత్రువుల చేత బలి అయ్యారు. మత ఛాందసవాదంలో ఉన్నటువంటి శత్రువు మనకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే చాలాసార్లు క్రైస్తవ సముదాయంలో మనం కూడా ఏమనుకుంటాము అని అంటే, శత్రువు అని అంటే ఒక మనిషి అనుకుంటాం. We think that our enemy is a person, our enemy is a human being. But let me remind you, my brothers, my sisters, సహోదరులు సహోదరులకు నేను ఒక మాట గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. మన శత్రువు వ్యక్తులు కాదు, మన శత్రువు మనిషి కాదు, మన శత్రువు భావజాలం, మన శత్రువు దురాత్మ సమూహములైనటువంటి, లేకపోతే అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహాలు. అవి ఒక పాలక బృందంగానో, ఒక మత ఛాందసవాదంగానో, ఒక జాతీయతావాదంగానో, లేకపోతే ఎట్సెట్రా ఎట్సెట్రా పేర్లు పెట్టుకుని మనుషులను విభజించటానికి, మనుషులను అణగద్రొక్కటానికి చేసేటటువంటి భావజాలం మన శత్రువు. దానినే మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి భావజాలంగాను, దేవుని రాజ్యానికి వ్యతిరేకమైనటువంటి భావజాలంగాను చూస్తున్నాం. ఆ భావజాలం కోసం, ఆ భావజాలాన్ని చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావటం కోసం క్రైస్తవ సముదాయం, క్రైస్తవ సంఘం పనిచేస్తూ ఉంది. అందుకే దేవుని రాజ్య విస్తరణ, అందుకే దేవుని రాజ్య స్థాపన, అందుకే ప్రతి రంగంలోనూ యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వం యొక్క స్థాపన అన్నది మన అంశంగా పెట్టుకొని ముందుకెళ్తున్నాం. దీన్ని గమనించండి. Let me remind you once again, our enemy is not a human being. Our enemy is not an organization. Our enemy is not a cluster of people that work to get together. But our enemy is the ideology that works against the human beings, ideology that works against the kingdom of God. దేవుని రాజ్యానికి వ్యతిరేకంగాను దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగాను పనిచేసే భావజాలం మనకు శత్రువు. దానినే సాతాను యొక్క సమూహము అని మనం పిలుస్తున్నాం. కనుక ఒకవేళ కూర్చున్న వారు ఎవరికైనా సరే let me remind you once again, మన శత్రువు ఆర్ఎస్ఎస్లో పనిచేసేటటువంటి వారు కాదు, మన శత్రువులు ఇస్లామిక్ తీవ్రవాదులు కాదు, మన శత్రువులు దేవుడు లేడు అని చెప్పేటటువంటి మత ఛాందసవాదులు. ఏ మత ఛాందసం? నాస్తికవాదం అనే మత ఛాందసవాదులు కాదు. కానీ మన శత్రువు మనుధర్మవాదం, మన శత్రువు ఇస్లామీ వాదం, మన శత్రువు ఈ మనుషులను విభజించి పాలించాలనుకున్నటువంటి, మనుషులను అణగద్రొక్కాలనుకున్నటువంటి ప్రతి భావజాలం. So let us be very careful in distinguishing between human beings and the ideologies. We love Muslims. Do we love Muslims? Can you please raise your hands who love Muslims? Let us praise God for our Muslim brothers and sisters. We love Hindu brothers and sisters. Do we love Hindu brothers or not? Raise your hands and say, praise the Lord for Hindu brothers and sisters. And the same thing goes with every human being in this country. ఈ దేశంలో ఉన్న ప్రతి మానవుని పట్ల మన ప్రేమ ఉంది. అదే ప్రభు మనకు చెప్పాడు. కానీ we do not love any ideology that divides people. We do not love any ideology that suppresses people. We do not love any ideology that tries to impose certain rules and regulations and make you second class citizen in this country. అది మనము ఒప్పుకోము. దానికి వ్యతిరేకంగా మన పోరాటం. ఎందుకు అనంటే the gospel or the centrality of gospel, దేవుని పరిశుద్ధ సువార్తకు ఉన్నటువంటి కేంద్రం ఏమిటి అని అంటే మనందరము సమానమైనటువంటి వాళ్ళము. We all are one. We all are equal in creation, in the fall, in redemption, in resurrection, and also in going together with our Father or with our Lord. మనము చేయబడటంలో లేకపోతే సృష్టిలో మనము సమానంగా ఉన్నాం, పతనంలో సమానంగా ఉన్నాం, ప్రభు యొక్క మరణంలో సమానంగా ఉన్నాం, పునరుత్థానంలో మనము తిరిగి సమానంగా వస్తాం, దేవుని యొక్క రాజ్యంలో పాలకులంగా కూడా సమానంగా ఉంటాం. అది మన భావజాలం. సమానవాదం లేకపోతే సామ్యవాదం మన భావజాలం. ఈ దేశంలో అయినా ప్రపంచ యావత్తు అయినా మనందరము సమాన రీతిగా ఉండాలి అని అంటే అది కేవలం బైబిల్ భావజాలంలో మాత్రమే సాధ్యము అన్నటువంటి సందేశాన్ని మన దేశానికి తీసుకుని వెళ్ళాలి. ఇకపోతే ఇంతకు మనం ఎవరమి? Who are we? Why are we here like 9 in the morning, 8:30 in the morning, 10 o'clock in the morning? Why these many people are gathering? Is it an organization? Is it something related to finances? Is it something related to a caste? మనం ఒక కులానికి చెందిన వారమా? మనం ఒక ఆర్గనైజేషన్కి చెందిన వాళ్ళమా? మనకేదైనా ఒక పొలిటికల్ అజెండా ఉందా? ఏమీ లేదు. Who are we? We are people who are set apart for the glory of God. దేవుని యొక్క మహిమ కొరకు ప్రత్యేకింపబడిన వాళ్ళం. దేవుని యొక్క సామ్రాజ్యాన్ని, యేసుక్రీస్తు యొక్క సమానత్వవాదాన్ని, యేసుక్రీస్తు యొక్క అందరికీ అందరి కొరకు ఆయన ఇచ్చినటువంటి రక్తము అన్నటువంటి వాదాన్ని ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళటానికి ఒక నెట్వర్క్గా మనం కలిసి వచ్చాం. We are from various churches, we are from various organizations, we are from various parts of our state and sometimes even various parts of India. ఎందుకు కలిసి వచ్చాం అని అంటే విత్ వన్ విజన్, ఒకే ఒక దర్శనం ఉంది. ఏంటా దర్శనం? యేసు క్రీస్తు యొక్క రాజ్య స్థాపన, యేసు క్రీస్తు యొక్క ప్రాతినిధ్యం ప్రతి చోట, ప్రతి రంగంలో, ప్రతి దేశంలోని ప్రతి భాగంలో, భూభాగంలో యేసు క్రీస్తు యొక్క భావజాలానికి ప్రతినిధులుగా ఉండటం కోసం మనం వచ్చాం. కాబట్టి let us not talk about our denominational barriers. Let us not talk about the theological differences. We are here. మనం ఎందుకున్నాము అని అంటే మన థియోలాజికల్ డిఫరెన్సెస్ మాట్లాడుకోవటం కోసం కాదు, మనం ఉన్నది సమానత్వం చెప్పటం కోసం. ఎస్, మన మధ్యలో మీ యొక్క అవగాహనకు నా యొక్క అవగాహనకు తేడా ఉంది. అయినప్పటికీ మనిద్దరము యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కొనబడి వారం. మనిద్దరము యేసుక్రీస్తు యొక్క రాజ్యాన్ని స్థాపించటానికి ఉన్న వాళ్ళము అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. చివరిగా the purpose of this meeting, ఎందుకు మనం ఇక్కడ ఉన్నాం అని అంటే, మనము ఈ మీటింగ్లు అయిపోయిన తర్వాత కత్తులు కటార్లు పట్టుకుని బయటికి వెళ్ళి ఏదో చేసేయాలి, లేకపోతే ఒక పొలిటికల్ పార్టీ పెట్టి ప్రజలను కొట్టేయాలి అని కాదు. Let me tell you very clearly, మన వ్యూహం ఒకటే. Our strategy or our vision is one, and that strategy is united we stand for the kingdom of God. దేవుని యొక్క రాజ్యం కోసం ఏకత్రితమై కలిసి ఐక్యమత్యంతో ఈ భావజాలాన్ని, ఈ వాయిస్ని మన పాలకులకు వినబడేలా మనము మాట్లాడాలి, మన పాలకులకు వినబడేలా మనం వినిపించాలి. అది మనకున్నటువంటి దర్శనం, అది మనకున్నటువంటి వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగానే మనం ఈ కాన్ఫరెన్సెస్ చేస్తున్నాం. ఆ వ్యూహంలో భాగంగానే మీరు రాత్రంతా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. ఆ వ్యూహంలో భాగంగానే ఈ నగరంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పనులు విడిచిపెట్టుకుని మనం వచ్చాం. So let us be mindful of what our strategy is. ఈరోజు మధ్యాహ్నం ప్రార్థించే సమయంలో as a part of our strategy, మనకున్నటువంటి వ్యూహంలో భాగంగా we will learn We will learn about the contribution that we made in building this country. ఈ దేశాన్ని నిర్మించటానికి భారతీయ క్రైస్తవ సముదాయం ఏ విధంగా తోడ్పడింది అన్నది మనం మాట్లాడుతాం. Our strategy is to educate people. ప్రజలకున్నటువంటి awareness తీసుకురావటం కోసం number 1 strategy. Number 2, ఎవరైతే నేర్చుకున్నారో వారు వెళ్ళి వారి వారి ప్రాంతాల్లో నేర్పించటం మనకున్నటువంటి రెండవ వ్యూహం. మూడవదిగా, నేర్చుకున్న వారందరూ వారి వారి రంగాలలో ధైర్యంగా స్టెఫెను నిలబడి మాట్లాడినట్లుగా యేసు ప్రభువు యొక్క భావజాలం, the ideology of the kingdom of God మనం మాట్లాడాలి, ధైర్యంగా మాట్లాడాలి. చెరపట్టి ప్రతి భావజాలాన్ని యేసుక్రీస్తు పాదాల దగ్గరికి తీసుకొని రావాలి. ఇది మనకున్నటువంటి వ్యూహం. మన వ్యూహంలో పొలిటికల్ అజెండాస్ లేవు, మన వ్యూహంలో వైలెంట్ అజెండాస్ లేవు, మన వ్యూహంలో ఎదుటి వారిని తక్కువగా చేసి చూపించే అజెండాస్ లేవు. మన వ్యూహంలో ఒకే ఒక అజెండా ఉంది. అదేమిటి అనంటే, భారతీయ క్రైస్తవ సముదాయం భారతదేశ నిర్మాణంలో ఎలా సోపానమయ్యింది, భారతీయ క్రైస్తవ సముదాయం ఈ భారతదేశాన్ని ఏ విధంగా నిర్మించింది, భారతీయ క్రైస్తవ సముదాయం లేకపోతే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఈ సమానత్వం, ఈ స్వాతంత్రం వచ్చేదా అని ప్రశ్నించేదే మనకున్నటువంటి ఈ డిజైర్, ఈ విజన్. దాన్ని మనము పుణికి పుచ్చుకొని ముందుకెళ్ళాలి అని ఆశపడుతున్నాను.